భూమి మూడు పొరలుగా ఉంటుందని, వాటిని క్రస్ట్, మ్యాంటిల్, కోర్ అంటారని మనం చదువుకున్నాం. తాజాగా పరిశోధకులు ఓ ఆశ్చర్యకరమైన విషయాన్ని కనుగొన్నారు. భూమికి సుమారు 700 కిలోమీటర్ల అడుగున ఓ అతిపెద్ద మహాసముద్రం ఉందని గుర్తించారు. ఈ వార్త ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారింది. రింగ్వుడైట్ అనే రాయి లోపల భారీ స్థాయిలో నీరు దాగి ఉందని పరిశోధకులు కనుగొన్నారు. మొత్తం భూమిపై ఉన్న మహాసముద్రాల్లో ఉన్న నీటి కంటే 3 రెట్లు ఎక్కువ నీరు అందులో ఉందని పేర్కొన్నారు. ఇందుకు సంబంధించిన వివరాలను dehydration melting at the top of the lower mantle అనే పేరుతో ఓ పరిశోధనా పత్రంలో రూపొందించారు. రింగ్వుడైట్ ప్రత్యేక లక్షణాల గురించి అందులో వివరించారు. రింగ్వుడైట్ రాయి ఒక స్పాంజిలాగా నీటిని పీల్చుకుంటోంది. దీని నిర్మాణం ప్రత్యేకంగా ఉందని, హైడ్రోజన్ను ఆకర్షించడం ద్వారా ఇది నీటిని పట్టి ఉంచుతోందన్న ఈ పరిశోధనా బృందంలో కీలక పాత్ర పోషించిన జియోఫిజిసిస్ట్ స్టీవ్ జాకబ్సన్ పేర్కొన్నారు. మొత్తం భూమిపై నీటి చక్రం ఏర్పడటానికి గల ఆధారాన్ని ఇప్పుడు చూపించగలుగుతున్నామని ఆయన వివరించారు. ఈ పరిణామం భూమిపై భారీ స్థాయిలో నీరు ఎలా వచ్చిందో తెలియపరుస్తుందన్నారు. భూమి పొరల్లో దాగి ఉన్న ఈ నీటి జాడ కోసం శాస్త్రవేత్తలంతా దశాబ్దాలుగా ఎదురుచూస్తున్నారని ఆయన తెలిపారు. వివిధ భూకంపాలపై అధ్యయనం చేసిన తర్వాత పరిశోధకులు భూమి అడుగున నీటి జాడను కనుగొన్నారు. భూకంపాలను కొల్చే సిస్మోమీటర్లు భూమి అడుగున షాక్ వేవ్స్ను గుర్తించడంతో నీటి జాడ గురించి బయటపడింది. భూమి మ్యాంటిల్ మార్పిడి జోన్లోని ఖనిజాల్లో భారీ స్థాయిలో నీటి నిల్వ సామర్థ్యం ఉంటే దాని అర్థం భారీ నీటి జలాశయం ఉందన్నమాటే. మ్యాంటిల్ భాగంలో నిట్ట నిలువునా పారే నీరు ఎండిపోవడానికి ఇది దారితీయొచ్చని శాస్త్రవేత్తలు చెప్తున్నారు.